చూడండి, వర్క్ అంతా గీసేసాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఫ్లవర్ నుంచి మొదలు పెడుతున్నా. ఫ్లవర్ అనేది ఏంటంటే చక్కగా మీరు ఇక్కడ రింగ్ నాట్స్ మాత్రం కంపల్సరీ యూజ్ చేయాలి. రింగ్ నాట్స్ అనేవి ఎలా యూజ్ చేయాలంటే ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా చిన్న చిన్న రింగ్ నాట్స్ అనేవి రావాలన్నమాట ఖచ్చితంగా. ఇలా వస్తేనే ఈ వర్క్ అంతా లుక్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా ఉంటుంది అనేది మీకు తెలియాలంటే మీరు ఫైనల్ దాకా వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ యొక్క వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, రింగ్ not అనేది ఎలా వేస్తున్నాను. ఇక్కడ అనేది ఒకటి రెండు ఇలా తిప్పి నీట్గా దాని పక్కనే అనేది సూది ఇలా పెట్టి నీట్గా ఇలా లాగి ఈ రింగ్ not అనేది చక్కగా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది మీకు వేస్తున్నాను. ఇలా అనేది వేసాను. వేసంగానే ఇంకోటి అనేది చూడండి, దాని పక్కనే అనేది ఇంకోటి అనేది వేస్తున్నాను. ఇలా అనేది వేయంగానే ఇక్కడ చూడండి, ఇలా అనేది ఒకటి రెండు ఇలా అనేది వేసిన తర్వాత చక్కగా మీరు ఇవి రింగ్ నాట్స్ అనేవి రౌండ్ ఇలాగే వేసుకుంటూ వెళ్ళాలి. ఇంతకుముందు rings ring knots maggam work material ఏదైనా కావాలన్నా చక్కగా ఈ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవడమే కాకుండా చక్కగా మీ ఇంటికి తెప్పించుకోండి. నాట్స్ అనేవి ఎలా కుట్టాలి అని చెప్పి కూడా వీడియో అనేది పెట్టాను కాబట్టి ఖచ్చితంగా ఆ వీడియో అనేది చూడండి, మీకు రింగ్ నాట్స్ అనేవి నీట్గా తెలుస్తాయి. ఇలా ప్రతిదీ కూడా మీరు చుట్టూ అనేది ఆరు రింగ్ నాట్స్ అనేవి వేసేస్తే ఈ ఫ్లవర్ కంప్లీట్ అవుతుంది. ఈ ఫ్లవర్ కంప్లీట్ అవ్వగానే అసలైన వర్క్ అనేది అక్కడ నుంచి మొదలవుతుంది అనమాట. ఏంటి ఎలా అనేది తెలియాలంటే చివరి దాకా మీరు చూడండి ఈ వీడియో అనేది, ఇప్పుడు మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్ అనేది చుట్టూ అయిపోయిన తర్వాత ఇంకో వర్క్ ఉంది చూడండి. ఇవి డైరెక్ట్గా గమ్ అనేది అంటించి జర్కన్స్ అనేవి అంటించుకోవచ్చు. కాదు మనకి ఇంకా స్ట్రాంగ్గా కావాలంటే ఖచ్చితంగా మీరు జర్దోసి అనేది యూజ్ చేయండి. జర్దోసి అనేది ఒక ముక్కలు చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని నీట్గా ఆ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్తే చూడండి ఎలా కుడుతున్నానో చూసారా. అలా అనేది చుట్టూ అనేది ఇలా కుట్టుకుంటూ ఆ హోల్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆ హోల్ లాగా ఉంటేనే దాంట్లో జర్కన్స్ అనేవి మీరు అంటిస్తే అది స్ట్రాంగ్గా ఎల్లప్పుడూ అలా ఉండిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ముడి వేసేస్తున్నా. ఒక సైజ్ అనేది ఒక సైజ్ నిర్ణీతమైన సైజ్ అనేది జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఈ సైజ్ మీదే మీకు ఆధారపడి ఉంటుంది వర్క్ అనేది. మీరు లాగడం వల్ల ఏమైందంటే కొంచెం పెద్దదైపోయినా దాన్ని తగ్గించి వేసుకోవచ్చు టైట్గా, అది కూడా బెనిఫిట్ అనమాట. ఈ జర్దోసి అనేది లాగడం వే లాగి వేస్తే కట్ చేసుకుంటే ఓకేనా. ఇలా కట్ కంపల్సరీగా లాగి కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ చూడండి. చూడండి, పింక్ కలర్ కూడా కట్ చేసుకోండి, అంటే ఆల్టర్నేట్ కలర్ అనేది వేయాలి. ఆ సైజ్ అనేది సేమ్ జాగ్రత్తగా కట్ చేసుకోండి. చూడండి, చమ్కీలు కూడా కొంచెం అనేవి యూజ్ చేయండి. ఈ చమ్కీలు కూడా అవసరం అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు ప్రతిదీ కూడా జర్దోసి అనేది కొంచెం తీసుకుని చమ్కీ అనేది తీసుకోండి, గోల్డ్ కలర్ తీసుకున్న తర్వాత మళ్ళీ పింక్ అనేది తీసుకోండి. పింక్ అనేది తీసుకుని మరొకటి చమ్కీ గోల్డ్ కలర్ తీసుకోండి. ఇప్పుడు చూడండి వర్క్ చేస్తాను. చూడండి, అవుట్లైన్కి బయట అనేది కాటన్ దారంతో కుట్టి నీట్గా ఇలా అనేది ఒక క్రాస్ క్రాస్ అనేది వర్క్ అనేది చేయడం ప్రారంభించండి. చూసారు కదా, నేను కుట్టాను. ఇలా దీని లైన్ ఆ కేవలం ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి.
మగ్గం వర్క్ మెటీరియల్ ఏదైనా కావాలన్నా కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి చక్కగా బుక్ చేసుకోండి.
చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడు బొమ్మతో.
మగ్గం వర్క్ మెటీరియల్ దొరుకుతుంది.
ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి.
బయట కొంచెం ఒక ముక్క బయట ఉండి నీట్గా క్రాస్ క్రాస్ అనేది నింపుకుంటూ ఈ వర్క్ అనేది చేస్తూ వెళ్ళండి. చూడండి, ఈ బయటకు వెళ్ళాలి, ఈ బయట ఈ లైన్కి బయట ఉండాలన్నమాట. చూడండి చూడండి బయట బయట ఇలా తిప్పుకున్న వచ్చి వచ్చినప్పుడు నీట్గా ఇది గోల్డ్ వచ్చింది, గోల్డ్లో గోల్డ్ వచ్చింది. కానీ గోల్డ్ అనేవి రెండు రావాలి, పింక్ అనేది ఒకటే రావాలి. అదే అట్రాక్టివ్ అనమాట. ఎందుకంటే మొత్తం పింకు గోల్డ్ అని మిక్స్ అయ్యి వస్తే బాగుండదు. ఒక్క పింకే అనేది రెండిటికి రెండు గోల్డ్కి ఒక పింక్ అనేది యూజ్ చేయండి. చేసి రింగ్ not పక్కకు తీసుకెళ్ళండి, రింగ్ not మీద తీసుకెళ్ళొద్దు దయచేసి. ప్రింట్కి బయటే రావాలి ఈ లైన్ అనేది, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా మీకు ఆ క్రాస్ క్రాస్గా నింపుకుంటూ వస్తే ఇలా బయట పక్క అనేది అవుట్లైన్ అనేది రెండు స్టిచెస్ వేసి ఇలా మీరు ఒక జర్దోసి ఒక చమ్కీ అనేది వదిలేస్తే నీట్గా చూడండి చూడండి ఇలాగే మీరు కంటిన్యూ అయిపోండి చివరి వరకు. కంటిన్యూ అయిపోతే ఇప్పుడు ఫైనల్గా చూడండి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఈ షేపులు అనేవి క్రాస్ క్రాస్గా ఇలా వెళ్ళి మళ్ళీ బయట పక్క ఒక స్టిచ్ అనేది వేసి ఇలా వదిలి మరొకటి అనేది మీరు నీట్గా గోల్డ్ అనేది తీసుకోండి. రెండు గోల్డ్ ఒక పింక్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఇలా అనేది నీట్గా ఈ చమ్కీ వదలండి. ముందు ముందు చమ్కీ వదిలిన తర్వాత మరి తర్వాత జర్దోసి అనేది ఇలా వదిలి దాన్ని క్రాస్ అనేది ఇలా చేసుకోండి. చేసుకుని మళ్ళీ రెండు స్టిచ్చెస్ వేయండి, మళ్ళీ ఇటుపక్క రెండు స్టిచ్చెస్ అలా చూడండి. ఇలా అనేది చమ్కీ వదిలేయండి. ముందు చమ్కీ వదిలేసి ఆ తర్వాత జర్దోసి అనేది ఇలా టచ్ చేసి లోపల రెండు స్టిచ్లు వేసి మరొకటి అనేది బయట ఇంకో స్టిచ్ వేసి ఇలా అనేది వదిలి ఆ తర్వాత ఏం చేయాలి, మీరు చమ్కీ అనేది వేసుకోవాలి. ఇలా కొత్తగా ఎవరైతే నేర్చుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం చెప్తున్నా, ఒక్కొక్క ఐటమ్ అనేది తీసుకోండి, తప్పులేదు, టైం అయినా పోయిద్ది, కానీ బ్యూటిఫుల్ ఫ్లవర్ అనేది మీకు ఈజీగా చేసుకో. చూడండి, ఇలా అనేది నీట్గా ఈ ఫైనల్గా కల్ కలవడానికి వెళ్తుంది కింద కింద అనేది ఇలా నీట్గా ఈ క్రాస్ అనేది చూడండి, ఇక్కడ కలిసేటప్పుడు చూపిస్తా చూడండి. ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది చమ్కీ వేసి దీంట్లో కలిసిపోవాలి. ఎలా ఎక్కడి నుంచి మొదలయ్యామో ఎక్కడి నుంచి ఎండ్ అయ్యామో అనేది కూడా తెలియనట్టుగా లోపల అనేది ముడి వేసేయాలి. వేసినప్పుడు మీరు చూడండి, కావాలంటే ఇక్కడ చూసారా ఈ ఫ్లవర్ అనేది చుట్టూ అనేది ఎక్కడి నుంచి ఎండ్ అయింది ఎక్కడి నుంచి ఇదైంది కూడా తెలియదు. చూసారు కదా. ఇలా అనేది మీరు ఈ ఫ్లవర్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి దీంట్లో ఏంటంటే ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించేయాలి. అంటించేయంగానే ఆ తర్వాత వర్క్లోకి వెళ్దాం. చూడండి
చూడండి, ఇక్కడ ఏంటంటే ఒక చమ్కీ పెట్టి బీడ్స్ అనేది ఒకటి పెట్టండి. పెట్టిన తర్వాత ఆ తర్వాత మీరు జర్దోసి అనేది కుట్టండి. కుట్టిన తర్వాత ఏంటంటే ఈ జర్దోసి ఉండడం వల్ల ఇవి పైకి వచ్చేస్తాయి అన్నమాట. జర్దోసిలోకి ఈ చమ్కీలు వచ్చేస్తాయి. అలా రాకుండా మీరు
ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది. నీట్గా అలా అనేది కుట్టేసిన తర్వాత ఆ బీట్స్ అనేది కంపల్సరీ పెట్టాలి. ఏ బీట్స్? ఈ బీట్స్ అనేది కంపల్సరీ పెట్టాలి. పెట్టిన తర్వాత ఏం చేయాలి? ఆ తర్వాత జర్దోసి అనేది నీట్గా ఇలా షేప్ అనేది కుట్టుకుంటూ వెళ్ళి నీట్గా చూడండి, ఇలా అనేది డిఫరెంట్ వర్క్ అనేది మీరు కంపల్సరీగా ఈ డిఫరెంట్గా ఎందుకు చూపిస్తున్నానంటే my dear friends, ఇది బాగా అట్రాక్టివ్గా కొత్త వర్క్ అనేది కావాల్సిన వాళ్ళు ఇలా డిఫరెంట్గా చేయించుకుంటారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వర్క్ ఇక్కడ ముడి వేశాను కదా, ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ స్టిచ్ చేసి చమ్కీ వేసి ఆ తర్వాత బీట్స్ వేసి జర్దోసి పింక్ కలర్ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయండి, ఇక్కడ ఎండ్ చేశారు కదా, ఆ ఎండ్ దగ్గరే వెళ్ళి నీట్గా స్టిచ్ అనేది వేసి ఇప్పుడు జర్దోసి అనేది యూజ్ చేయండి. చూడండి, ఇలా అనేది స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళి నీట్గా ఎలా ఫ్లవర్ ఉందో ఎలా ఆకు ఉందో ఆకు వైపుకి లోపలికి తీసుకెళ్ళి ఇలా నీట్గా ఇలా అనేది స్టిచ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇలా మళ్ళీ ఇలా స్ట్రైట్గా వచ్చేసి కరెక్ట్గా చిన్న ముక్క అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ అనేది ఈ చమ్కీ అనేది ఇలా పెట్టి నీట్గా సేమ్ ప్రాసెస్లో జర్దోసి తీసుకోవాలి. ఇలా జర్దోసి అనేది తీసుకుని ఆకు షేప్లో నీట్గా ఆ ఆకు షేప్ అనేది అలా అనేది ఆ షేప్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి చూడండి ఇలా అనేది నీట్గా జర్దోసి అనేది కుట్టుకుంటూ వెళ్ళి ఇప్పుడు చూడండి ఈ షేప్ అనేది నీట్గా ఇలా తిప్పుకుంటూ ప్రతిదీ కూడా ఇలా వెళ్ళినప్పుడు ఫైనల్గా చూడండి ఈ ఆకు అనేది చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసారా జర్దోసి అనేది వేసాను, ఇది కూడా ఇలా ఉంటుందన్నమాట, స్టాండర్డ్గా ఉంటుంది వర్క్ అనేది. ఇక్కడ ఏంటి, ఇక్కడ ఆపోజిట్ వర్క్ అనేది చేయాలి. ఆపోజిట్ చేయాలంటే ఏం చేయాలి, సేమ్ అనేది ఇంకో కలర్ అనేది రింగ్ నాట్కి తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్ ఏదైతే ఫ్లవర్ అనేది మేము తయారు చేసాం చూసారా, అన్ని పక్కల వేసుకుంటూ ఇలా అనేది రింగ్ వేసుకుని అన్ని పక్కల మీరు చక్కగా ఆ ఫ్లవర్ అనేది తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ చూడండి, డైరెక్ట్గా వర్క్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే టైం అనేది కరెక్ట్గా కలిసి రావాలంటే మనకి ఈ వర్క్ అనేది ఎలాగో చేసాం కాబట్టి దీంట్లో ఏ డిఫరెంట్గా వర్క్ వచ్చిందో చూద్దాం ఒకసారి.
చూడండి, ఇక్కడ జర్కన్ అనేది పెట్టుకోండి, గమ్ పెట్టేసి డైరెక్ట్గా అయినా పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. మీరు జర్దోసి వేయాలని లేదు రూల్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ దానికన్నా ఆపోజిట్ వెళ్ళిద్ది వ్యవహారం అనేది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు రింగ్ not ఉంది, ఈ రింగ్ not పక్కన అనేది వెళ్ళాం. వెళ్ళిన తర్వాత దీని బయట అనేది కొంచెం ఒక స్టిచ్ అనేది వేసి నీట్గా రెండు రెండు పింక్ జర్దోసీలు అనేవి వస్తాయి. ఇక్కడ గోల్డ్ వస్తుంది చూడండి, గోల్డ్ అనేది వస్తుంది. ఇలా చమ్కీ అనేది వచ్చి చక్కగా రెండు రెండు పింక్ పింక్ అనేవి వస్తాయి అన్నమాట. ఇవి కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా అనేది పింక్ అనేది ఖచ్చితంగా మీరు ఇలా పింక్ అనేవి రెండు రెండు వేయాలి. ఎలా అంటే ఇలా రెండు రెండు పింక్ అనేవి చాలా చక్కగా మీరు ఇలా సేమ్ ఇంతకుముందు కుట్టినట్లుగానే ఇలా క్రాస్ క్రాస్ అనేవి వేసుకుంటూ వెళ్ళండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను my dear friends. చూడండి చూడండి ఫ్రెండ్స్, వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ఒక చిన్న వర్క్ అనేది ఉందన్నమాట. అది ఎలా అనేది మీకు చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు వర్క్ అంతా మీకు అర్థమవుతుంది ఎలా అనేది. ఇప్పుడు చూడండి, కుడుతున్నాను వర్క్ అనేది కంప్లీట్గా చూడండి. చూడండి నీట్గా ఏంటంటే మీరు కట్ వర్క్ లాగా వేసుకోవచ్చు ఈ వర్క్ అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా బీట్స్ అనేవి వేయాలి. బీట్స్ అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఈ పింక్ కలర్ అనేది వేసుకోవాలి. మళ్ళీ బీడికి ఒక స్టిచ్ అనేది వేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది గోల్డ్ కలర్ అనేది జర్దోసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టిచ్ అనేది మరొకటి అనేది గోల్డ్ కలర్ బీట్ వేసుకోవాలి. తర్వాత మరొకటి అనేది పింక్ అనేది వేసుకోవాలి. తర్వాత బీట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ షేప్ అనేది ఇలా తిప్పుకుంటూ చూడండి చూడండి ఈ షేప్ అనేది సరి చేసుకుంటూ నీట్గా జర్దోసి లోపల కూడా కుట్టాలి. మీరు కుట్టి ఆ షేప్ని సరి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ అనేది చూడండి ఇలా అనేది వచ్చేసిన తర్వాత ఏం చేయాలి ఫైనల్గా నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది ఫైనల్గా మీరు వేసేసిన తర్వాత ఇక్కడ ఒక ట్రిక్ అనేది ఉంది చూడండి. ఇలా అనేది షేప్ తిరిగిపోయిన తర్వాత ఇక్కడ మీరు ఏ అవుట్లైన్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఏంటి, టైలర్ దగ్గరికి వెళ్ళి టైలర్ దగ్గరికి వెళ్ళి ఇది ఎంత చూడండి వెనకాల నేను చూపిస్తున్నాను, ఈ షేప్లో కట్ చేయించుకుని ఇది వెనకాల ముడత వేసి కట్ చేయించుకుని చక్కగా స్టిచ్ అనేది చేయించుకోవాలి. ఈ షేప్లో ఏ షేప్ ఉందో ఆ షేప్ అనేది చేయించుకోవాలి. చేయించుకుంటే ఆ వర్క్ అనేది ఎలా ఎక్సలెంట్ అయిపోయింది అంటే లగ్జరీ వర్క్లో హైయెస్ట్ లగ్జరీ వర్క్లో ఇవి ఒక లగ్జరీ వర్క్ అనమాట. ఈ వర్క్ అంతా చూసారు కదా, చక్కగా ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు చేసుకోవచ్చు లగ్జరీ వర్క్లు. ఈ కలర్ పోవు జరదోసి అనేవి, రింగ్ నాట్స్ అనేవి అలాగే ఉంటాయి. దీంట్లో కలర్ పోయే సిస్టమ్ అనేది ఏదీ లేదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండే వర్కులే అనమాట. చూసారు కదా my dear friends, ఈ పూర్తిగా ఇలా లగ్జరీ వర్క్స్ అనేవి ఇలా చక్కగా నీట్గా ప్రతిదీ కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఖచ్చితంగా. ఓకే, ఇంకా
ప్రతిదీ కూడా మీరు స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా మీరు ఇలా చేసుకుంటూ వెళ్తే ఈజీగా ఈ వర్క్ అనేది చేసేస్తారు. ఎలా అయితే వన్ బై వన్ నేను చేసుకొచ్చానో అలాగే మీరు వర్క్ అనేది చేయండి, చాలా ఈజీగా చేయవచ్చు my dear friends. ఇది పెద్ద వర్క్ ఏం కాదు. మీకు
చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఏంటంటే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది కదా. ఇలా అనేది లగ్జరీ వర్క్ అనేది చేసుకోవచ్చు చక్కగా జర్దోసితో సహా. ఈ కలర్ అనేది కూడా పోదు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్స్ వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయి అన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి
వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.